ప్రతిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నర్సపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణం రాజు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులకు తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని సంస్కృతి తీసుకొస్తుంది అని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్న తన తండ్రి ముదునూరి రామరాజుపై ఎంపీడీఓ కుమార్బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసులతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిధి నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన చేయాలి అని మురళీ డిమాండ్ చేశారు మురళీ కి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగురి లక్ష్మీ శివకుమారి ఎంపీపీ గోల్లా కాంతి హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్న ముదునూరి రామరాజు పై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా బాధాకరమని అన్నారు ఒక వ్యక్తి ఒక మహిళని స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి వర్తిపాడు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయన బట్టలు పెద్దున్న సత్త వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు తో కలిపి పొద్దున్న టిఫిన్ తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టిందాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణ చేసి ఈ కూటమ్మ ప్రభుత్వంలో వెనకాల ఉండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బతికినటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియదు ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సిగ్ సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎంపీడీఓ ఒక మండల అభివృద్ధి అధికారి అయిన నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో ఎవరైతే ఉన్నారో రమ్మండం వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్ఈ గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపల నువ్వు ఎందుకు వెళ్ళు ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడైనా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద గోడు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమాయించారు నీకు ఎంపీఓకి ఎంపీ పరమాయిస్తే ఒక ఇంకొక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ ద్వారా చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కుటుంబ ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మిగుపందడానికి ఎవర ఎవరి దగ్గర నువ్వు డబ్బు పొందడానికి పనిచేసేవని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్త ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు ఎంత ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు నువ్వు అని అయినా అడగడం జరిగిందా నువ్వు నువ్వు అధికారంలో లేవు గనక ఆపరేషన్లో పెట్టుకుంటే తప్పుడు తప్పులు పెడితే కూడా సమాజం పొందిలాగా కొంత కొంతకాలతో నమ్మేలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళ పట్టుకుతారో తెలియదు తెల్లారి జామైనా ఐదు గంటల దానికి మందులు వేయాలి కార్డు ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాల వ్యాధులతో మోషన్ కూడా ఆయన పంచిగా అయిపోతుంటే మేము మారుతూ ఉంటాం అలాంటి వ్యక్తి నిలిచేటప్పుడు మీరు చూడరు కానీ రెండు మూడు నిమిషాలు పడుతుంది కూర్చుంటే రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాని పరిస్థితి అలాంటి వ్యక్తిని మీకు కేసు సిగ్గు లేదా అని అడుగుతున్నాం నువ్వు ఎంప్లాయీవా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు దిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారు ఉండి ఒక గౌరవంగా బతికే వాళ్ళు మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా దేని గురించి ఎవరు పనిపే నిన్ను ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్పీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని ఎన్డీఓను సస్పెండ్ చేయాలని ఇలాంటి పరిస్థితి ఒక గౌరవంగా బతికే వారికి ఎవరికి కూడా మాకు జరిగినటువంటి ఇబ్బంది ఎవరికి జరగకూడదు అని మీ అందరి ద్వారా కూడా గౌరవ జిల్లా